హలో అండి, అందరికీ నమస్కారం. ఉత్తరాయణం, శశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, నవమి, ఆరుద్ర నక్షత్రం. ఈరోజు శనివారం నవమి వస్తే దగ్ధమే. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు శనివారం దగ్ధయోగంలో రుద్ర నక్షత్రం రావడం అనేది చాలా విశేషం. కాబట్టి ఈరోజు మంత్రబలంలో ఓం రుద్రాయ నమః అనే నామాన్ని జపించాలి. కాబట్టి ఓం రుద్రాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం రుద్రాయ నమః అనే నామాన్ని భక్తి శ్రద్ధలతో జపించాలి. ఈ నామాన్ని ఈరోజు జపించడం వలన మన జీవితంలో రుద్రానుగ్రహం ప్రాప్తిస్తుంది. సమస్త శత్రుదోషాలు తొలగిపోతాయి. శనిదోషం విముక్తి అవుతుంది. అయితే ఈరోజు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి లేదా విష్ణు ఆలయానికి వెళ్ళండి. కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. అక్కడే కూర్చుని వెంకటేశ్వర వజ్రకవచం చదువుకుని రండి. అప్పుల బాధ నుండి విముక్తి కావాలన్నా లేదా ఎవరైనా మనకు డబ్బులు ఇవ్వాలన్నా సంకల్పం చేసి రండి, అది త్వరగా నెరవేరుతుంది. లేదు మేము టెంపుల్ వెళ్ళలేము, ఏం చేయలేము అనుకునేవారు ఇంట్లో అయినా కూర్చొని ఈ పూజను ఆచరించండి. దీనికన్నా విశేషమైన పూజ దగ్ధయోగంలో ఎవరైతే నవగ్రహాల ప్రదక్షిణ చేస్తారో వాళ్ళకి జాతక చక్రంలో ఏవైనా గ్రహ దోషాలు ఉన్నా అవి దూరం అవుతాయి. దగ్ధయోగంలో నవగ్రహాల ప్రదక్షిణ చేస్తే నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తే ఎంత పుణ్యఫలం మనకి ప్రాప్తిస్తుందో అంత పుణ్యఫలం మనకి ప్రాప్తిస్తుంది. అందువలన ఖచ్చితంగా ఈరోజు నవగ్రహ ప్రదక్షిణ చేసిరండి. Clock wise, anti clock wise ఎవరు ఏమనుకున్నా పట్టించుకోకుండా తొమ్మిది తొమ్మిది ప్రదక్షిణలు చేసిరండి. కుడివైపు తొమ్మిది ప్రదక్షిణలు, అలాగే ఎడమవైపు తొమ్మిది ప్రదక్షిణలు చేసిరండి. వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవాలనే నియమం అయితే ఏదీ లేదు. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత రెండు దీపాలు పెట్టుకోవచ్చు, లేదా దగ్గరలో గణపతి లేదా ఆంజనేయ స్వామి దేవాలయాలు ఉంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. ఇక తారాబలం అశ్విని మగ మూల నక్షత్రం వారికి సాధన తార. ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది, ఉపయోగం చేసుకోండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రానికి ప్రత్యత్తార. కష్టాలు వస్తాయి, అంత మంచిది కాదు, జాగ్రత్త వహించండి. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ క్షేమతార, క్షేమంగా ఉంటుంది, ఉపయోగం చేసుకోండి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం విపత్తార. ఏ పని చేసినా ఆటంకాలు వస్తూ ఉంటాయి, జాగ్రత్త వహించండి. మృగశిర చిత్త ధనిష్ట సంపత్తార.
ఏ పని చేసినా ఆర్థిక విషయాల్లో సక్సెస్ అవుతుంది, ఉపయోగించుకోండి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం జన్మతార, జాగ్రత్త వహించండి. కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, జాగ్రత్త వహించండి. పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రం పరమమిత్రతార, చాలా మంచిది, మీ ఫేవర్ డే ఉపయోగం చేసుకోండి. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర మిత్రతార, చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి, ఉపయోగం చేసుకోండి. ఇక ఆఖరిది ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం నైదన తార, అంత మంచిది కాదు, జాగ్రత్త వహించండి. ఈరోజు దివ్యమైన యోగక్షేమం. శివానుగ్రహంతో సంకల్పం నెరవేరి కుటుంబంలో శాంతి నెలకొనేందుకు ఈరోజు సాయంత్రం శివుడి ముందు నెయ్యితో దీపారాధన చేసి స్వామివారికి బిల్వార్చన చేసి శివతాండవ స్తోత్రాన్ని పారాయణం చేయాలి. పూజానంతరం స్వామివారికి నువ్వులు బెల్లం మిశ్రమాన్ని నైవేద్యంగా సమర్పించి కుటుంబ సభ్యులు ప్రసాదంగా ఆ నైవేద్యాన్ని స్వీకరించాలి. నమస్తే. Thanks for watching.